యోగేన చిత్తస్య పదేన వాచా మలం శరీరస్య చ వైద్యకేన యోపాం కరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాంజలిరాణతోస్మి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మన ఆరోగ్యం మన చేతుల్లో అనేటటువంటి వీడియోని చూడబోతున్నాం. దీనికి అనేక పుస్తకాలని చూసి దానిలో నుండేటటువంటి అంశాలన్నింటినీ కూడా తీసుకొని చిన్న వీడియోగా మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేశాను. ముద్రల ద్వారా పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఎలా పొందొచ్చు అనేటటువంటిది ఈ చేతి ముద్రల ద్వారా మీకు చూపించబోతున్నాను. అలాగే ఈ ముద్రల వలన కలిగేటటువంటి ప్రయోజనాలు కూడా యోగా చేయడం వలన, ధ్యానము చేయడం వలన కలిగేటటువంటి ప్రయోజనాల కన్నా కూడాను అమితంగా ఉంటాయి. ఈ ముద్రల వలన మానసికమైనటువంటి, శారీరకమైనటువంటి ఉన్నతి అనేటటువంటిది మనకు కలుగుతుంది. అలాగే బి పి, sugar, thyroid problem, asthma, bronchitis మొదలైనటువంటి వంద రోగాలకి అద్భుతమైనటువంటి మందు ఈ యోగా ముద్రలు. ఈ యోగా ముద్రలు చేయడం ద్వారా మన శరీరంలో ఉండేటటువంటి షట్చక్రాలని యాక్టివేట్ చేసుకోగలుగుతాం. ఎప్పుడైతే షట్చక్రాలు అనేటటువంటి యాక్టివేట్ అయ్యాయో అప్పుడు మన శరీరంలో ఉండేటటువంటి అన్ని నాడులు కూడా యాక్టివేట్ అవుతాయి. ఆ నాడులు యాక్టివేట్ అవడంతో పాటు రక్త ప్రసరణ అద్భుతంగా జరుగుతుంది. దానితో పాటుగా ప్రాణవాయువు శరీరంలోని ప్రతి అణువుకి కూడా అందుతుంది. ఇలా చేయడం ద్వారానే మనం పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఈ ముద్రల ద్వారా పొందడం అనేటటువంటిది చేస్తాం. ఈ ముద్రలు ఎప్పుడు చేయాలి అంటే ఎంటీ స్టమక్తో ఉన్నప్పుడు మాత్రమే చేయాలి. ఖాళీ కడుపుతో ఉన్నప్పుడు మాత్రమే చేయాలి. ఎప్పుడు చేయాలి? ఉదయం ఐదున్నర దగ్గర నుండి లేకపోతే ఐదు గంటల దగ్గర నుంచి ఏడు గంటల లోపు, మధ్యాహ్నము పన్నెండు టు ఒంటి గంటల లోపు, సాయంత్రం ఐదు టు ఆరు గంటల మధ్యకాలంలో చేస్తే దాని వలన విశేషమైనటువంటి ఫలితాన్ని పొందేటటువంటి అవకాశం ఉంటుంది.
ఎలా చేయాలి అంటే ఈ ముద్రలు చేయడానికి ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే ఆసనం అనేటటువంటిది ప్రధానం. ఆసనం అంటే కూర్చున్నటువంటి స్థితి అని అర్థం. మనం ఎలా కూర్చున్నామనేటటువంటి దాని మీద ఈ ముద్రల యొక్క ప్రభావం అనేటువంటిది ఉంటుంది. స్థిరమైనటువంటి ఆసనం కావాలి. ఇలా అర్ధపద్మాసనములో కానీ, లేకపోతే పద్మాసనములో కానీ, లేకపోతే వజ్రాసనములో కానీ కూర్చొని ఈ ముద్రలు చేసుకోవడం అనేటటువంటిది చేయాలి. పరిపూర్ణమైనటువంటి మానసికమైనటువంటి ఏకాగ్రతను మనం పెంపొందించుకున్న తర్వాతే ముద్రలోకి వెళ్ళడం అనేటటువంటిది చేయాలి. ముందు ఇలా కూర్చున్న తర్వాత హాయిగా ధ్యాన ముద్రలో కూర్చొని శ్వాసని ప్రశాంతంగా, ఆ శ్వాస శ్వాస పీల్చుకునేటటువంటి శబ్దము మనకే వినిపించకుండా ఉండేటట్లుగా సైలెంట్గా శ్వాసని తీసుకోవడం అనేటటువంటిది చేయాలి. అంతకంటే సైలెంట్గా శ్వాసను వదిలిపెట్టడం అనేటటువంటిది చేయాలి. అలా ఓ ఐదు సార్లు మనం శ్వాసను తీసుకొని శ్వాసను వదిలిపెట్టడం అనేటటువంటిది చేసిన తర్వాత ముద్రలలోకి వెళ్ళడం అనేటటువంటిది చేయాలి. ఇవి మొత్తము ఇరవై మూడు ముద్రలు ఉన్నాయండి. ముద్రలు వేస్తే సరిపోతుందా అని అనుకుంటే అది సరిపోదండి. ముద్రలు వేసి దానితో పాటుగా ప్రాణాయామం అనేటటువంటిది చేయాలి. ప్రాణాయామం అంటే కపాలభాతి చేస్తే సరిపోతుంది. ఎవరైతే యోగా పరిచయం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వారికి ఈ ముద్రలు చేయడం చాలా తేలికవుతుంది. ఇరవై మూడు ముద్రలు కూడా ప్రాణాయామాలు చేస్తూ, అంటే కపాలభాతి చేస్తూ అరగంటలో ఇరవై మూడు ముద్రలను కూడా పూర్తి చేయొచ్చు. అదేంటి ఇరవై మూడు ముద్రలు ఏంటి, ముద్రలు వేయడానికి అరగంట పడుతుంది కదా అని అనుకుంటే అది మీకే తెలుస్తుంది ఒకటి రెండు రోజులు చేస్తే. కరెక్ట్గా అర్ధగంటలో ఇరవై మూడు ముద్రల్ని వేసుకోవడం అనేటటువంటిది చేయగలగాలి. అలాగే ఎన్నిసార్లు కపాలభాతి చేయాలి అనేటటువంటిది మొట్టమొదటిగా పది సార్లు ప్రారంభించండి. ఒక్కొక్క ముద్ర వేసి ఒక పది కపాలభాతులు చేయండి. అలాగే రెండవ రోజు ఇరవై చేయండి, మూడో రోజు ముప్పై చేయండి. అలా పెంచుకుంటూ వెళ్ళిపోయి పదిహేనవ రోజు వచ్చేసరికి నూట ఎనిమిది సార్లు చేయడం అనేటటువంటిది చేయాలి. అంటే ఇరవై మూడు ముద్రలు నూట ఎనిమిది సార్లు కనుక చేసినట్లయితే రెండు వేల రెండు వందల యాభై దగ్గర దగ్గరగా అవుతాయి.
అలా చేయగలిగినటువంటి ఆ ఫిఫ్టీన్త్ డే వచ్చేసరికి ఇక మన శరీరంలో వచ్చేటటువంటి మార్పులన్నీ కూడా మీరే గమనిస్తారు. ఎవరికి వారే గమనించుకుంటారు, తెలిసిపోతుంది ఎవరికి వారికే. పొట్ట తగ్గిపోతుంది, అలాగే శరీరంలో ఉండేటటువంటి ఫ్యాట్ అనేటటువంటిది కరిగిపోతుంది. మనం కపాల భాతి చేసేటప్పుడు ఒక్కటి గమనించాలండి. మనం ప్రశాంతంగా ఇలా కూర్చున్నాం కదా, కపాలభాతి చేసేటప్పుడు తలని వంచకూడదు, నడుము తల నిటారుగా ఉండేటట్లుగా చూసుకోవాలి. శరీరంలో ఎక్కడా కూడా బిగింపు అనేటటువంటిది లేకుండా చూసుకోవాలి. అలాగే కపాలభాతి చేస్తున్నటువంటి సమయమున పొట్టొక్కటే ముందుకి వెనక్కి కదలాలి, భుజాలు కదలకూడదు, తల కదలకూడదు, పెదాలు గట్టిగా మూయకూడదు, కళ్ళను గట్టిగా మూయకూడదు. కళ్ళ కనురెప్పల మీద కనురెప్పల ఆనించి ఉంచడం అంతే, అంతకంటే ఏం చేయకూడదు. అంటే బాడీ మొత్తము కూడా రిలాక్సేషన్లో ఉండగలగాలి. అలా ఉండగలిగితే దీనివలన విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఇంకా మాకు తొందరగా ఇంకా ఫలితం రావాలి అంటే పొట్టను కూడా కదిలించకండి, బొడ్డునొక్కదాన్నే లోపలికి బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు ఇంకా మీకు తొందరగా ఫిఫ్టీన్ డేస్ కూడా చేయక్కర్లేదు, మీరు టెన్ డేస్కే మీకు ఆ ఫలితం అనేటటువంటిది కనిపిస్తుంది. కాబట్టి స్థిరాసనం అనేటటువంటిది ప్రధానము, నడుము తల నిటారుగా ఉండడం అనేటటువంటిది ప్రధానము, బొడ్డు ప్రాంతం ఒక్కటే లోపలికి బయటికి వెళ్ళడం అనేటటువంటిది ప్రధానం. శ్వాసని ఒక్కసారే తీసుకోవాలి కపాలభాతి చేసేటప్పుడు. పొట్ట నిండా శ్వాసను తీసుకొని మరలా మనం ఎన్నిసార్లు చేసినా, నూట ఎనిమిది సార్లు చేసినా, వంద సార్లు చేసినా, వెయ్యి సార్లు చేసినా మళ్ళీ శ్వాస తీసుకోవడం అనేటటువంటిది చేయకూడదు. అలా చేయగలిగినట్లయితే దానికి అలవాటు పడిపోతాం. యోగా చేసేవాళ్ళం అందరం కూడా అలవాటు పడిపోతాం దానికి. కొత్తగా ప్రారంభించే వాళ్ళ కోసమే నేను చెప్తుంది, టెన్ టైమ్సే చేయండి ఫస్ట్ రోజు. టెన్ టైమ్స్ ఇరవై మూడు ముద్రలు చేయండి, రెండు వందల ముప్పై సార్లు మనము కపాలభాతి చేసినట్లు అవుతుంది. అలాగే రెండవ రోజు ట్వంటీ టైమ్స్ అయింది, అప్పుడు నాలుగు వందల అరవై సార్లు చేసినట్లు అవుతుంది. అలా పెంచుకుంటూ వెళ్ళిపోతే ఫిఫ్టీన్త్ డే వచ్చేసరికి మనం ప్రతి ముద్రలో కూడాను ఇరవై ప్రతి ముద్రలో కూడాను నూట ఎనిమిది సార్లు చేసేటటువంటి స్థాయికి వెళ్ళిపోతాం. అలా చేయగలిగినప్పుడు ఇక మీ ఆరోగ్యానికి ఎటువంటి డోకా ఉండదు, ఎటువంటి దీర్ఘ రోగాలు కూడా దీనివల్ల తగ్గిపోతాయండి. సరే, ఇక ఈ ముద్రలు ఏమిటి అనేటటువంటి విషయాన్ని గురించి చెప్పుకుందాం. మొత్తం ఇరవై మూడు ముద్రలు అన్నాం కదండి. మొట్టమొదటిది ఊర్ధ్వహస్తముద్ర అనేటటువంటిది, ఊర్ధ్వ హస్తముద్ర. రెండవది అభిముఖ హస్తముద్ర అనేటటువంటిది. మూడవది సహర్ష స్పర్శముద్ర అనేటటువంటిది. నాలుగవది కర్ణపూరణ ముద్ర అనేటటువంటిది. ఐదవది గ్రీవముద్ర అనేటటువంటిది. ఆరవది భూముఖ హస్తముద్ర అనేటటువంటిది. ఏడవది గ్రీవముద్ర అనేటటువంటిది. ఎని ఏడవది ఆకాశహస్తముద్ర అనేటటువంటిది. ఎనిమిదవది భూముఖ హస్తముద్ర అనేటటువంటిది. తొమ్మిదవది ఆకాశహస్తముద్ర అనేటటువంటిది. పదవది భుజకీర్తి హస్తముద్ర అనేటటువంటిది. పదకొండవది సకేరు హస్తముద్ర అనేటటువంటిది. పన్నెండవది భుజముద్ర అనేటటువంటిది. పదమూడవది నిమ్నహస్తముద్ర అనేటటువంటిది. పద్నాలుగవది ఆకాశహస్తముద్ర అనేటటువంటిది. పదిహేనవది న్యస్తన్యాహత ముద్ర అనేటటువంటిది. పదహారవది మణి మణిపూరక ముద్ర అనేటటువంటిది. పదిహేడవది, ఇప్పటికి పదహారు ముద్రలు చెప్పుకున్నాం కదండి. పదిహేడవ ముద్ర స్వస్థ స్వాధ్యాయ ముద్ర అనేటటువంటిది. పద్దెనిమిదవది గుప్త ముద్ర అనేటటువంటిది. పంతొమ్మిది పంతొమ్మిది అనేటటువంటిది ముష్టి ముద్ర. ఇరవైది ముష్టి ప్రహరణ ముద్ర అనేటటువంటిది. ఇరవై ఒకటవది కాశీ పట్టణంలో ఉండేటటువంటి ఆ కాశీ పట్టణ రక్షకుడైనటువంటి ఎవరండి ఆయన? భైరవ ముద్ర అంటారు దాన్ని. ఆ భైరవ ముద్ర. తర్వాతది భూముఖ హస్త ముద్ర అంటారు. భూముఖ చాలన ముద్ర అంటే రెండు చేతులను కూడా నేల మీద ఆనించి పెట్టుకుని చేసేటటువంటిది. తర్వాతది రెండు చేతులను వెనక్కి తీసుకుని వెళ్ళి పెట్టేసి తలను ముందుకు దించేటటువంటిది, దీన్ని యోగ ముద్ర అంటాం. చివరి చివరిది నమస్కార ముద్ర. ఈ ఇరవై మూడు ముద్రలని ఏ విధంగా చేయాలి? ఒక్కొక్క ముద్ర అంటే మొట్టమొదటి ఊర్ధ్వ హస్తముద్ర, అభిముఖ హస్తముద్ర, ఒక్కొక్క ముద్ర ఎటువంటి పొజిషన్లో ఉండాలి అనేటటువంటి దాని గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను మీకు. ఇంకా ముద్రలను ఏ విధంగా చేయాలి, ఏ ముద్రలో మన అరచేతులను ఏ ఏ పొజిషన్లో ఉంచాలి అనేటటువంటి విషయాన్ని గురించి మీకు చెప్పడం అనేటటువంటిది చేస్తాం. ఆ ముద్రలో ఉండి కపాలభాతి ఎలా చేయాలి అనేటటువంటిది కూడా మీకు చూపించుతానండి. మొట్టమొదటిది ఊర్ధ్వహస్త ముద్ర అన్నాం కదండి. రెండు చేతులను ఇలా పైకి లేపేసేసి అరచేతులు ఎదుటి వారికి కనిపించేటట్లుగా పెట్టుకోవాలి.
అరచేతులు ఎదుటి వారికి కనిపించేటట్లుగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని రెండు భుజాలు మన రెండు చెవులకి ఆనించి పెట్టుకొని చక్కగా కపాలభాతి చేయడం అనేటటువంటిది చేయాలి. అలాగన్నమాట. ఫస్ట్ రోజు మనం టెన్ టైమ్స్ చేస్తాము, రెండవ రోజు ట్వంటీ టైమ్స్, మూడో రోజు థర్టీ టైమ్స్, అలా పెంచుకుంటూ చివరి రోజుకి వచ్చేసరికి వన్ నాట్ ఎయిట్ టైమ్స్ రావడం అనేటటువంటిది చేయాలి. రెండవది అభిముఖ హస్తముద్ర. ఎదురెదురుగా ఒక అరచేతికి మరొక అరచేతిని ఎదురెదురుగా పెట్టుకొని చేసేటటువంటి ముద్రని అభిముఖ హస్తముద్ర అంటాము. ఇలా పెట్టుకొని కూడా మనం కపాలభాతి చేయడం అనేటటువంటిది చేయాలి. తర్వాత మూడవది సహస్ర స్పర్శముద్ర. దీనిని సహస్రారం అంటాము కదండి. ఈ సహస్రారం చక్రం అంటాము. ఈ సహస్రార చక్రం మీద మన రెండు చేతులని చేతి వేళ్ళను లాక్ చేసేసేసి తల మీద పెట్టుకోవడం అనేటటువంటిది చేయాలి. ఇలా పెట్టుకొని చేసేటటువంటి దానిని సహస్ర శీర్షముద్ర స్పర్శముద్ర అని అంటాం. దీన్ని చేసినప్పుడు కూడా మనము తిరిగి కపాలభాతి అనేటటువంటిది చేసుకోవాలి. ఈ విధంగానన్నమాట. తర్వాతది కర్ణపూరణ ముద్ర. రెండు చూపుడు వేళ్ళని కూడాను చెవుల్లోకి పెట్టుకొని చెవుల లోపలకు దూర్చేసేసి కపాలభాతి చేయాలన్నమాట. ఇలా చేయడాన్ని కర్ణపూరణ ముద్ర అంటారు. పూరణం అంటే పూర్తి చేయడము, ముగించడం అని అర్థం. లోపల నుంచి మనకి ఎటువంటి శ్వాస బయటికి రాకుండా ఉండేటట్లుగా చేసేటటువంటిది అనమాట. ఇలా పెట్టుకొని కూడా కూడా మనము కపాలభాతి చేయడం అనేటటువంటిది చేయాలన్నమాట. తర్వాతది గ్రీవముద్ర అంటారండి. రెండు చేతులు లాక్ చేసేసి ఇలా చేతి వేళ్ళను లాక్ చేసేసి మెడ వెనక భాగము పెట్టుకొని చేసేటటువంటి ముద్రని గ్రీవముద్ర అని అంటారు. ఈ గ్రీవముద్ర చేసేటప్పుడు కూడా మనము కపాలభాతి చేయడం అనేటటువంటిది చేయాలి. ఇలాంటప్పుడు ఈ ఏ ముద్రలు చేసేటప్పుడు కూడా తలని ఇలా కిందకు వంచకండి. వంచడం వల్ల మనకి ప్రయోజనం ఏమీ ఉండదు.
పైగా మనం చేసినటువంటి ముద్రల వలన కలిగేటటువంటి ప్రయోజనం అనేటటువంటిది లేకుండా పోతుంది మనకి. కారణం ఏంటంటే, ఒక పైపు మీద పైపులో నుంచి వాటర్ వెళ్తోంది అనుకోండి, ఆ పైపుని కొంచెం వంచామనుకోండి ఏమవుతుంది? ఫ్లో తగ్గిపోతుంది. అలాగే మనం ఇలా తల ముందుకు వంచడం వలన బ్లడ్ సర్క్యులేషన్ అనేటటువంటిది తగ్గిపోతుంది. దాంతోపాటుగా ప్రాణశక్తి అనేటటువంటిది కూడా స్లో మూమెంట్లో వెళ్తుంది. అలా కాకుండా మనం నిటారుగా కూర్చొని తలని వెన్నుముకని నిటారుగా పెట్టుకొని కూర్చొని చేసినట్లయితే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ రాకుండా పోతాయి. చక్కగా ప్రాణశక్తి శరీరం అంతా అందుతుంది. అలాగే దాంతోపాటుగా బ్లడ్ సర్క్యులేషన్ కూడా అద్భుతంగా జరగడం అనేటటువంటిది జరుగుతుంది. తర్వాతది భుజకీర్తి ముద్ర అంటాం. రెండు రెండు చేతులు ఇలాగా క్లోజ్ చేసేసి ఇలా భుజాల మీద పెట్టుకొని చక్కగా కపాలభాతి చేయడం అనేటటువంటిది చేయాలి. దీనిని భుజకీర్తి ముద్ర అని అంటారు. ఇప్పుడు కూడా మనం కపాలభాతి చేయాలి. ఎంతసేపు చేయగలిగితే అంతసేపు చేయండి. నేను టెన్ టైమ్సే చేయగలుగుతున్నానండి అంటే టెన్ టైమ్సే చేయండి. రోజు గ్రాడ్యువల్గా పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఒకసారి శ్వాస తీసుకున్న తర్వాత మళ్ళీ శ్వాస తీసుకోకూడదు కపాలభాతి అయ్యేంత వరకు కూడా, ఎన్నిసార్లు చేసినప్పటికీ కూడా. తర్వాత భుజచాలన హస్తముద్ర అంటాం. అంటే భూచా భూ భూచాలన హస్తముద్ర, భూమి వైపు రెండు అరచేతులను చూపించి చేసేటటువంటి ముద్ర అన్నమాట ఇది. ఇలా పెట్టుకొని కూడా మనము కపాలభాతి చేయడం అనేటటువంటిది చేయాలి. ఇది అయిపోయింది కదండి. తర్వాతది ఆకాశ హస్తముద్ర అంటాం. అరచేతులు ఆకాశం వైపు చూపిస్తూ చేసేటటువంటి దానిని ఆకాశ హస్తముద్ర అంటారు. ఈ ఈ ముద్రలో కూడా మనము కపాలభాతి చేయడం అనేటటువంటిది చేయాలి. ఎన్నిసార్లు ఎక్కువగా కపాలభాతి చేయగలిగితే అంత ఎక్కువ ప్రయోజనాన్ని మనం పొందుతాం, స్టార్టింగ్ నుంచి చివరి వరకు కూడాను. అలాగే తర్వాత చేసేటటువంటి ముద్రని రెండు చేతులు ఇలా ముందుకు తీసుకుని వచ్చేసి కిందకి పెట్టడం అనేటటువంటిది చేయాలి. అంటే అరచేతులు భూమి వైపు చూస్తున్నట్లుగా. దీనిని నిమ్న చాలన ముద్ర అని అంటారు. నిమ్న చాలన హస్తముద్ర అని అంటారు. అంటే చేతులని కింద వైపు ముందు అడుగు వైపుకి తిప్పేసి అరచేతులను అడుగు వైపుకి ఇచ్చేసి భూమిని చూస్తున్నట్లుగా పెట్టి మనం మళ్ళా కపాలభాతి చేయడం అనేటటువంటిది చేయాలి.
తర్వాత ఊర్ధ్వముఖ హస్తముద్ర. రెండు అరచేతులను పైకి లేపేసేసేసి అరచేతులు ఆకాశం వైపు చూస్తున్నట్లుగా పెట్టుకొని చేసేటటువంటి ముద్రని ఊర్ధ్వముఖ హస్తముద్ర అని అంటాం. ఇప్పుడు కూడా మనము కపాలభాతి అనేటటువంటిది జనరల్గా చేయడం అనేటటువంటిది చేయాలి. ఎన్నిసార్లు చేస్తే అంత మంచిది అన్నమాట. ఆ తర్వాతది సకేరు మధ్య హస్తముద్ర అంటాం. రెండు చేతులను ఇలా కల్ అరచేతులు ఇలాగే ఉన్నాయి కదండి మనవి. ఈ రెండు చేతులను ఇలా పైకి తీసుకొని వెళ్ళిపోయి క్రాస్గా పెట్టేసి రెండు అరచేతులు వీపు వెనకాల ఆనించి పెట్టుకొని చక్కగా తల, ఇప్పుడు కూడా తల ఉంచకూడదు, తలను పైకి లేపే ఉంచాలి. ఇలా పెట్టుకొని చేసేటటువంటి దాన్ని సకేరు హస్తముద్ర అంటారు. ఇప్పుడు కూడా మనం కపాలభాతి చేయడం అనేటటువంటిది చేయాలి. ఇలాంటప్పుడు శరీరం కొంచెం కదలడానికి అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని ఇవ్వకండి మీరు. చక్కగా అలా కపాలభాతి చేయడం అనేటటువంటిది చేయాలి. ఆ తర్వాత వచ్చేటటువంటి ముద్ర భుజహస్త ముద్ర. రెండు అరచేతులని భుజాల మీద పెట్టుకొని చక్కగా స్ట్రైట్గా కూర్చొని చేసేటటువంటి ముద్రని భుజహస్త ముద్ర అని అంటారు. ఇప్పుడు కూడా మనం కపాలభాతి చేయడం అనేటటువంటిది చేయాలి. ఇలా అన్నమాట. తర్వాత న్యస్తన్యాహత ముద్ర అని అంటారండి. రెండు చేతులను కూడా ఇలా పెట్టుకొని రెండు చేతుల యొక్క మధ్య వేళ్ళని టచ్ చేస్తూ హృదయ భాగాన్ని పెట్టుకోవాలన్నమాట. అనాహత చక్రం ఇక్కడ ఉంటుంది. ఈ అనాహత చక్రం మీద రెండు చేతులను ఇలా పెట్టుకొని చేసేటటువంటి ముద్రని న్యసన్యాహత ముద్ర అని అంటారు. చక్కగా ఇలా ఇప్పుడు కూడా మనము కపాలభాతి చేయడం అనేటటువంటిది చేయాలి. తర్వాతది మణిపూరక ముద్ర అంటారు. బొడ్డు మీద, దీనినే నాభిముద్ర అని కూడా అంటారండి. బొడ్డు మీద ఇలా రెండు చేతులను ఇలా పెట్టేసి రెండు మధ్య వేళ్ళని కలిపి పెట్టుకొని చక్కగా కపాలభాతి చేయడం అనేటటువంటిది చేయాలి. తర్వాతది స్వస్థ స్వాధ్యాయ ముద్ర అంటారు. స్వస్థ స్వాధ్యాయ ముద్ర అంటే బొడ్డు కింద భాగంలో పెట్టాలి. అంటే కింది పొట్ట, కింది పొట్ట అంటాం కదండి. బొడ్డు కింద భాగాన్ని కింది పొట్ట అంటారు, బొడ్డు పై భాగాన్ని పై పొట్ట అంటాం. ఆ కింది పొట్టలో పెట్టడం అనేటటువంటిది చేయాలి. ఇలాగా పెట్టేసి రెండు మధ్య వేళ్ళు కలిపి పెట్టుకొని చక్కగా కపాలభాతి చేయడం అనేటటువంటిది చేయాలి.
ఆ తర్వాత ముద్ర గుప్త ముద్ర అంటారండి. రెండు అరచేతులను ఇలాగా తొడల మీద ఆనించి పెట్టుకొని కపాలభాతి చేయాలి. ఇలా చేయడాన్ని గుప్త ముద్ర అని అంటాం. ఇలా రెండు చేతులు కూడా తొడల మీద పెట్టుకొని చక్కగా కపాలభాతి చేయడం అనేటటువంటిది చేయాలి. తర్వాతది ముష్టి ముద్ర అంటాం. ముష్టి ముద్ర ఎలా పెట్టాలంటే రెండు అరచేతులను ఇలా చాపుకొని బొటన వేళ్ళని క్లోజ్ చేసి దాని మీద నాలుగు వేళ్ళని క్లోజ్ చేసి చక్కగా తొడల మీద పెట్టుకోవడం అనేటటువంటిది చేయాలి. ఇలా పెట్టుకొని మరలా కపాలభాతి చేయడం. తర్వాత ముష్టి చాలన ముద్ర అంటాం. ఇలా బోర్లించి పెట్టాం కదా మనం, ఇక్కడ గుప్పిటని బోర్లించి పెట్టాం. అలా కాకుండా నిలువుగా ఇలా తిప్పి పెట్టడం అనేటటువంటిది చేయాలి. ఇలా చేయడాన్ని ముష్టి చాలన ముద్ర అంటాం. ఇలా పెట్టి కూడా మనం కపాలభాతి చేయడం అనేటటువంటిది చేయాలి. తర్వాత ముద్ర లింగోద్భవ ముద్ర అంటాం. ఇలా గుప్పిట ఇలానే నిలుగు నిలువుగా నిలబెట్టించేసి రెండు బొట్టన వేళ్ళని కూడాను పైకి నైంటీ డిగ్రీస్లో పెట్టాలన్నమాట. ఆ నైంటీ డిగ్రీస్లో పెట్టినటువంటి ఆ ముద్ర మెల్లగా ఇలా కిందకు దిగిపోతూ ఉంటుందండి బొటన వేలు. అలా దిగనివ్వకండి, దాన్ని ఇక్కడే ఉంచేసేయండి. అలాగే నైంటీ డిగ్రీస్లో నిలబెట్టేసేసి కపాలభాతి చేయడం అనేటటువంటిది చేయాలి. కపాలభాతి చేసేంత వరకు కూడా ఈ వేలు ఇలాగే ఉండాలి, ఇలా వంగిపోకూడదు. ఇప్పుడు కపాలభాతి చేయాలన్నమాట. తరువాతి ముద్ర భైరవ ముద్ర అంటారు. ఈ రెండు ఎడమ చేతిని కింద పెట్టుకొని కుడి చేతిని పైన పెట్టుకొని రెండు బొటన వేళ్ళు కలిసేటట్లుగా చూసుకొని చక్కగా ఇలా ఒళ్ళో పెట్టుకొని చేసేటటువంటి ముద్రని భైరవ ముద్ర అంటారు. ఈ భైరవ ముద్ర చేసేటప్పుడు కూడా శరీరము చక్కగా నిటారుగా ఉంచడానికి ప్రయత్నం చేయండి. వెన్నెముక తల వంచడానికి ప్రయత్నం చేయొద్దు. చక్కగా ఇలాగే కూర్చొని కపాలభాతి చేసేద్దాం.
తర్వాత ముద్ర భూస్పర్శ ముద్ర అంటారు. భూముఖ స్పర్శ ముద్ర. రెండు చేతులు ఇలా ముందుకు తీసుకుని వచ్చి అరచేతులు భూమి వైపు చూస్తున్నట్లుగా పెట్టుకొని నడుమును మెల్లగా కిందకి వంచేసి భూమిని తాకుతూ ఇలా టచ్ చేయాలన్నమాట. భూమిని టచ్ చేస్తూ తలని కూడా ఇలా నడుముని కూడా ఇలా పెట్టుకొని చక్కగా కపాలభాతి అనేటటువంటిది ఇప్పుడు కూడా చేయాలి. ఇది కొంచెం కష్టమైనటువంటిది కపాలభాతి చేయడం అనేది. ఎందుకంటే ప్రెజరు పొట్ట మీద ఉంటుంది కదా ఇలా వంగడం వలన, కాబట్టి కొంచెం కష్టమవుతుంది. అయినా కానీ మనం మెల్లగా అడ్జస్ట్ చేసుకొని చేయడానికి ప్రయత్నం చేయాలి. తర్వాత ముద్ర యోగ ముద్ర అంటారండి. రెండు చేతులను ఇలా లాక్ చేసేసేసి వెనక్కి తీసుకొని వెళ్ళిపోయి లాక్ చేసేయాలన్నమాట. లాక్ చేసేసేసి ఇలా చెస్ట్ను కొంచెం ముందుకు వంచుకొని తలను పూర్తిగా కిందకు వంచేసేసి ఇలా ఉండి చేసేటటువంటి దానిని యోగ ముద్ర అంటారు. ఇప్పుడు కూడా మనము కపాలభాతి అనేటటువంటిది కంపల్సరిగా చేయాల్సిందే. ఇలా చేసేటప్పుడు రెండు చేతులు ఇలా విడిపోకూడదండి, ఇలాగే పెట్టుకోవాలి. అప్పుడు కూడా శరీరంలో ఎక్కడ ప్రెజర్ అనేటటువంటిది కనిపించనివ్వకండి. ఫ్రీ మూమెంట్లో ఇలా పెట్టుకున్నప్పుడు కూడా ఫ్రీ మూమెంట్లో ఎలా ఉండగలగాలి ఉండి అలాగే మనం కపాలభాతి చేయడం అనేటటువంటిది చేయాలి. ఇక చిట్ట చివరిది నమస్కార ముద్ర. నమస్కార ముద్రలో కూడా మనము చక్కగా కపాలభాతి అనేటటువంటిది చేయాలి. ఇవన్నీ మొత్తము ఇరవై మూడు ముద్రలు. ఈ ఇరవై మూడు ముద్రల్ని మనం హాఫ్ అన్ అవర్లో పూర్తి చేసేసుకోవచ్చు. పూర్తి చేయగలిగినటువంటి స్థాయికి వెళ్ళగలగాలి మనం. ఓ ఫిఫ్టీన్ డేస్లోనో ఇంకొంచెం టైం తీసుకుంటే మధ్యలో ఒక రోజు రెండు రోజులు గ్యాప్ ఇచ్చినట్లయితే మరలా ఒక ట్వంటీ డేస్ లోపల మొత్తాన్ని కూడాను మనం పూర్తి చేయడం అనేటటువంటిది చేయాలి. ఫిఫ్టీన్ డేస్ లేకపోతే eighteen days maximum, eighteen days దాటి వెళ్ళకండి. ఈ లోపనే దాన్ని పూర్తి చేయడం అనేటటువంటిది చేయగలగాలి. అలా చేయగలిగినట్లయితే శరీరంలో ఉండేటటువంటి అణువు అణువు కూడా శుద్ధి అయిపోతుంది. నాడీ మండలం మొత్తం కూడా శుద్ధి అయిపోతుంది. ఇంటెస్టైన్స్ మొత్తం శుద్ధి అవుతాయి. కపాలభాతి చేస్తాం కదండి, బొడ్డు వరకే కదిలిస్తూ కపాలభాతి చేయడం వల్ల ఏమవుతుందంటే ఇంటెస్టైన్స్ లోపల గోడలకి అతుక్కున్నటువంటి డస్ట్ అంతా కూడా ఊడిపోతుందండి. ఊడిపోయి కింద నుంచో లేకపోతే ఏదో విధంగా బయటకు వెళ్ళిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే మొత్తం ఇంటెస్టైన్స్ అన్నీ కూడా క్లీన్ అయిపోతాయి. బ్లడ్ సర్క్యులేషన్ అద్భుతంగా జరుగుతుంది కాబట్టి శరీరం అంతా కూడాను తేజస్సుగా మారిపోతుంది. ప్రాణవాయువు అందుతుంది కాబట్టి ముఖంలో గ్లో అనేటటువంటిది వస్తుంది. అలాగే కాళ్ళు తిమ్మెరలు, అలాగే చేతులు తిమ్మెరలు రావడం, కొంతమంది చెయ్యి ఇంతవరకే లేపగలుగుతారు, ఎందుకంటే పైకి లేపలేరు. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడాను మనం అధిగమించవచ్చు. వీటన్నింటిని కూడా మనం అధిగమించవచ్చు. ఈ ఇరవై మూడు ముద్రలే మన యొక్క జీవితాన్ని ఆనందమయం చేస్తాయి, ఖచ్చితంగా చేస్తాయి అని హామీ. మన పెద్దవారు దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన అన్నారు కదండి. మన శరీరమే ఒక దేవాలయం కాబట్టి ఈ దేవాలయాన్ని ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటే మనం అంత హాయిగా ఉండగలుగుతాం. కాబట్టి లేవగానే చక్కగా రెండు చేతులని ఇలాగా రాపిడి చేసుకొని అరచేతుల వైపు చూస్తూ ఒక సెకండ్ పాటు, రెండు మూడు సెకండ్ల పాటు ఉండేసి బెడ్ దిగి కిందకి వచ్చేసేసి స్నానాధికాలు పూర్తి చేసుకున్న తర్వాత మాత్రమే యోగముద్రలు చేయడానికి ప్రయత్నం చేయండి. శరీరము మనసు పరిశుద్ధంగా ఉండడానికి ఉంచుకున్న తర్వాతే యోగముద్రలు అనేటటువంటిది చేయాలి. కొంతమందికి పూజ చేయడం అనేటటువంటిది ఎబ్బెట్టుగా ఉంటుంది, చేయరు కొంతమంది. అలా పూజ చేయనటువంటి వారు కూడా ఈ దేహాన్నే దేవాలయంగా భావించి పరిశుద్ధమైనటువంటి విధంగా దేహాన్ని తయారు చేసుకొని స్నానాధికాలు ముగించేసేసి చక్కగా ఇలా ఆసనం వేసుకొని కనుక ఈ యోగముద్రలను కనుక మనం చేసినట్లయితే భగవంతునికి చేసినటువంటి పూజ ఎంత గొప్పదో అంతకంటే గొప్పదిగా మనకి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందని కూడా మీకు తెలియజేసుకుంటాం.